బంగారాన్ని విడిపించి ఆన్లైన్ కొంటాం గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం నేను త్రివణ గురుపీఠంలో ఉన్నానండి చాలా ప్రశాంతమైన ప్రదేశం ఇదని చెప్తాను రాగానే చిరునవ్వుతో పలకరించారు డాక్టర్ హరిత గోగిని గారు వారి గురించి ప్రత్యేకంగా చెప్పాలా వారు ఆస్ట్రాలజర్ హీలర్ ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వారితో మాట్లాడి ఇప్పుడు మనం ఎదుర్కొంటున్నటువంటి చాలా సమస్యలు ఇవి కర్మఫలంగా వచ్చాయి అని ఒక మాట చెప్పేస్తూ ఉంటారు బట్ కర్మ అంటే ఏంటి ఎందుకు మనం ఎదుర్కొంటాం అసలు గ్రహాలంటే ఏంటి అవి మనిషి పైన ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయి రకరకాల వీడియోస్లో నేను హరిత గారు మాట్లాడుతుంటే విన్నాను భలే చెప్తున్నారే నిజమే కదా ఇవి మన లైఫ్లో మన అందరం తెలుసుకోవాల్సినవి కదా మనకు కూడా ఇంకా చాలా సందేహాలు ఉన్నాయి కదా అనిపించింది మీ అందరి ప్రశ్నలు వారి ముందు ఇప్పుడు నేను ఉంచబోతున్నాను వీడియోని కంప్లీట్గా వీక్షించి ఎవరికైతే అవసరమో వాళ్ళకి షేర్ కూడా చేయండి నమస్తే అండి హరిత గారు ఎలా ఉన్నారు బాగున్నా సో హ్యాపీ యాక్చువల్లీ ఎప్పుడో అనుకున్నాను టైం రావాలి దేనికైనా యా యా వెరీ మచ్ అందుకే నేను ఎప్పుడు చెప్తూ ఉంటా నన్ను కలవాలంటే కూడా ఒక యోగం కానీ ఒక సమయం గానీ కావాలి అని చెప్తుంటా ఇట్ ఈస్ రియల్ అంటే ఎస్పెషల్లీ నా విషయంలో రియల్ ఎందుకంటే నేననే కాదు ఎవరైతే రియల్ గురువుస్ ఉంటారో ఎవరైతే సిద్ధులు ఉంటారో నిజమైన శక్తి ఉంటదో వాళ్ళని కలవాలి అంటే కంపల్సరిగా మనకి యోగం ఉండాలి సో నేను అందుకే గురు యోగం అని బుక్ రాసాను ఒక గురువుని కలవాలంటే యోగం ఏంటి అనేది దానికి కూడా యోగులు ఉండాలి హండ్రెడ్ ఉండాలి లేదు అంటే ఇప్పుడు ఇంత మంది ఉన్నారు కదా బయట మేబీ అంటే బాబాలని గురువులని సాధువులని రకరకాల మంది ఉన్నారు ఎలా తెలుస్తుంది మనకి ఎవరు నిజమని అవును ఎలా తెలుసుకోవాల చెప్పండి సో దానికే యోగం ఉంటుంది చేరుకోవాలని కంపల్సరిగా యోగం ఉండాలి అంటే ఏమైనా ఇండికేషన్స్ తెలుస్తాయా మనకి ఇలా ఇప్పుడు మనం కలవబోతున్నాం గురువుని గురువుని కలిసే ఒక రోజు ముందు రెండు రోజుల ముందు మనకి ఏమైనా ఇండికేషన్స్ అలాంటివి ఉంటాయా సిమ్టమ్స్ ఏమైనా ఉంటాయా రియల్ గురువుని చాలా మంది కలుస్తూ ఉంటారు కాకపోతే ఇప్పుడు ఫాలో అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారు ఆ మార్గంలో నడిచే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు మన వాళ్ళకి ఏంటి అంటే ఆ ఆతృత ఆయన చాలా గొప్ప వ్యక్తి అంట కలిసేద్దాము ఏదో జరిగిపోతుంది అన్న ఒక ఎక్స్పెక్టేషన్ వాట్ నెక్స్ట్ తర్వాత ఏంటి అనేది కూడా ఉండదు ఇంకా సో కలిసేసిన తర్వాత అమ్మాయిని కలిసేసే అన్న ఆనందంతో అక్కడ తాగిపోతారు కొంతమంది కలిసిన తర్వాత వాళ్ళని ఫాలో అవుతూ వాళ్ళని మళ్ళీ మళ్ళీ కలుస్తూ ఉంటారు అంతవరకు వాళ్ళ ప్రయాణం ఉంటది బట్ కానీ ఆ గురు ఏం సాధించారు ఆ మార్గంలో నడిచి మనం ఏమైనా సాధిద్దామా అనుకునే వాళ్ళు మాత్రం చాలా తక్కువ ఉంటారు అనమాట అప్పుడే నెక్స్ట్ ఏంటి అనేది బియాండ్ చూడగలం ఓకే ఇంకా సబ్జెక్ట్ లోకి ఇది కంటిన్యూ అవుతుంది కాబట్టి అంటే నిజమైన గురువులను కూడా చాలా సింపుల్ గా ఉంటారు అని విన్నాను సో సింపుల్ ఫస్ట్ అయితే నాన్ కమర్షియల్ ఉంటారు గీతాంజలి అంతేనా కంపల్సరిగా నాన్ కమర్షియల్ ఉంటారు గురువులు నేను ఆఫ్ కోర్స్ నేను ఆస్ట్రాలజీ ఆస్ట్రాలజీకి నేను ఫీ తీసుకుంటానేమో అది కూడా వెరీ వెరీ ఎకనామిక్ గా ఎందుకంటే రుణాను బంధం ఉంటుంది తీసుకోపోతే సో మందితో నేను రుణం పెట్టాలి కాబట్టి సో ఫ్రీగా చెప్పొద్దు అంటే నేను విన్నాను జాతకం చెప్పించుకున్నారంటే ఎంతో కొంత సో యాజ్ ఎ గురువుగా మాత్రం మంత్రం అదంతా మేము ఫ్రీ ఆఫ్ సర్వీస్ చేస్తాము సో అది మాత్రం నా గురువులు ఎప్పుడు కూడా నాన్ కమర్షియల్గా ఉంటారు అదే ఫస్ట్ హింట్ నీకు సో ఓకే కొత్త విషయం తెలిసింది ఇవాళ రైట్ మీ వీడియోస్ ఒకసారి ఇలా నేను సెర్చ్ చేయగానే కర్మ సిద్ధాంతం గురించి అలాగే నవగ్రహాలు వాటి ప్రభావం మనుషులపైన ఎలా ఉంటాయి అనేది నాకు ఇంకా డీప్గా తెలుసుకోవాలని అనిపించింది సో స్టార్టింగ్ నుంచే వద్దాము నవగ్రహాలు అంటే మనిషి గమనం గ్రహాల ఆదేశం అని అంటారు ఇది ఎంతవరకు నిజం ఎలాంటి ప్రభావం చూపిస్తాయి ఈ తొమ్మిది గ్రహాలు ఒక వ్యక్తి పైన చూపించే ప్రభావాల గురించి మాట్లాడతాం గ్రహాలే హండ్రెడ్ పర్సెంట్ మనిషి జీవితాన్ని పూర్తి స్థాయిలో నడుపుతాయి హండ్రెడ్ పర్సెంట్ ఇందులో ఎటువంటి సందేహం లేదు మధ్యలో మనకు కొన్ని ఆఫర్స్ లాగా ఇఫ్ సెల్స్ ఇఫ్ బట్స్ అనేవి ఉంటాయి కొన్ని అంటే ఒకవేళ మనం ఈ పీరియడ్ లో గనక ఏదన్నా కర్మని ఓవర్కమ్ అయితే కొన్ని మనకి డిస్కౌంట్స్ ఇచ్చి కొన్ని బోనస్ ఇస్తాయి ఓకే సో ఏదైతే మన కర్మానుసారం మనం ఈ జన్మలో ఏమేమి రుణాలు తీర్చుకోవాలి ఏం కర్మ అనుభవించాలి అనే దాన్ని బట్టి ఆ చార్ట్ అంతా డిజైన్ చేయబడి ఏ గ్రహం ఎన్ని డిగ్రీస్లో ఎక్కడ అంటే అది ఎప్పుడు ఎలా డిసైడ్ అయిందంటే మనం పుట్టిన సమయం బట్టి ఉంటుంది సో మనం ఎవరికి ఎప్పుడు ఎక్కడ ఏ సమయానికి పుట్టాలి అనేది నిర్ధారించబడే మనం ఈ భూమి మీదకి వస్తాము సో అప్పుడు ఆ గ్రహాలు ఏ డిగ్రీస్లో ఉండాలి మన మీద ఎలా ప్రభావం చూపించాలి అనేది ఎవ్రీథింగ్ ఈజ్ ప్లాన్డ్ సో ఇది ఒక పెద్ద కర్మ సిస్టమ్ అనమాట గాడ్ భగవంతుడు ఎవరైతే మనం నమ్ముతున్నామో ఎవరైతే శక్తి ప్రపంచాన్ని నడిపిస్తున్నారో లేదా యూనివర్స్ పార్ట్ ఆఫ్ యూనివర్స్ మనం ఏదైతే ఉన్నామో ఇది మొత్తం ఒక సిస్టమ్ క్రియేట్ చేసేసారు ఇప్పుడు ఇది మనమే నడిపిస్తున్నాం సో సిస్టమ్ ఆయన క్రియేట్ చేశారు మనమే వాడతాం ఇప్పుడు సపోజ్ టీవీ ఉంది వాళ్ళు తయారు చేశారు మనం కొనుక్కున్నాం మనమే కదా ఆపరేట్ చేసి చూసుకుంటాము సో ఇది కూడా అంతే కర్మ సిస్టం అనేది క్రియేటెడ్ బై ఒక గాడ్ అనుకుంటున్నాం మనం పెట్టుకున్న పేరు ఒక శక్తి ఒక దేముడో వాళ్ళు క్రియేట్ చేసేసారు చేసిన దాన్ని మనుషులే దాన్ని వాడుతున్నారు కాబట్టి ఏదైతే బాడీ మన సోల్ ఉందో ఆ సోల్ అనేది రీబర్త్ అవుతా ఉంటది అంటిల్ ఆ పాయింట్ రియలైజేషన్ అయ్యి ఈ ఆత్మ పరమాత్మలో కలిసే వరకు కూడా ఈ కర్మానుసారం ఈ గ్రహాలు కూర్చుంటాయి అవి వాటి ఏంటి ఒక రోల్ అసైన్ అయిపోయింది కదా ఇక అదే పని చేస్తాయి ఇప్పుడు గీతాంజలి వచ్చి ఈ రోజు లో నన్ను ఇంటర్వ్యూ చేయాలి చేస్తుంది కదా నెక్స్ట్ వేరే వాళ్ళు చేయాలి అట్లాగే ఎవరు ఏంటనేది కాదు ఇక్కడ ఎవరితో ఎంత టాపిక్ మాట్లాడాలో అంత టాపిక్ ఎలా మీరు మాట్లాడతారో ప్రతి జాబ్ మనం ఎట్లా చేస్తామో ఈవెన్ గ్రహాలు కూడా ఆ చాట్ లో వాళ్ళకి ఏదైతే రోల్ అసైన్ ఉంటుందో దాని ప్రకారమే మనిషి జీవితం ఉంటుంది సో వాళ్ళు కొంతమందికి హీరోస్ అవచ్చు విలన్స్ అవ్వచ్చు బట్ గ్రహం వాళ్ళ యొక్క క్యారెక్టరిస్టిక్ సేమ్ ఉంటది బట్ మనిషి అంటే సోల్ టు సోల్ అవి మారుతా ఉంటాయి అనమాట కాబట్టి అసలు ఇందులో మంచి చెడు అనేది ఉండదు గ్రహం అంటే గ్రహమే సో కర్మ లాగానే కర్మల మంచి చెడు అనేది కాదు కర్మ మన యాక్షన్ కి రియాక్షన్ కర్మ ఎట్లా చెప్తున్నామో ఆ రియాక్షన్ నుంచి వచ్చిన రిజల్ట్స్ ఏ మన గ్రహాల అన్నమాట ఇప్పుడు ఒక్కొక్క గ్రహం ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తుందో ఎక్స్ప్లెయిన్ చేస్తారా సూర్య గ్రహం నుంచి ఇప్పుడు బేసికల్ గ్రహానికి క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి గీతాంజలి బట్ అవి ఎఫెక్ట్ అనేది ప్రతి చాట్ లో మారిపోతాయి ఎందుకంటే అప్పుడు సూర్యుడు ఈ పన్నెండు మనం గదుల కింద చెప్తాం ఈ ట్వెల్వ్ హౌసెస్ చెప్తాం మనం రాసి చాట్స్ ఏదైతే ఉందో ట్వెల్వ్ రాసిస్ ఉన్నాయి అంటే ఈ ట్వెల్వ్ హౌసెస్ లో వాళ్ళు కూర్చున్న నక్షత్రాలు అగైన్ మనకి ట్వంటీ సెవెన్ స్టార్స్ తర్వాత డిగ్రీస్ ఉంటాయి ఉంటాయి సో ఈ గ్రహం ఎన్ని డిగ్రీల్లో ఏ నక్షత్రంలో ఏ పాదంలో ఏ హౌస్ లో ఎలా కూర్చునే దాని బదులు ఇన్ని మల్టిపుల్ రోల్స్ ఉంటాయి అనమాట ఇట్స్ వెరీ బిగ్ మ్యాట్రిక్స్ లాగా అనుకో ఎవరి జాతకంలో ఇంకొకళ్ళు కలవదు వేరు కానీ అసలు ఎన్ని కోటాను కోట్ల మందిలో అస్సలు ఒక్కలా లేనివి ఎక్కడైనా ఒక్కటి కూడా అస్సలు ఉంటే అట్ ద సేమ్ టైం ఎగ్జాక్ట్ సేమ్ టైం పుడితే ఉండేదానికి అవకాశం ఉంటది ఎగ్జాక్ట్ సేమ్ టైం సెకండ్స్ తో సహా ఎందుకంటే సెకండ్స్ లో దశ సిస్టమ్ మారింది సెకండ్స్ లో డిగ్రీస్ మారుతాయి కాబట్టి ఆ సెకండ్స్ కూడా మ్యాచ్ అయితే మాక్సిమం వాళ్ళకి సిమిలర్గా ఉంటుంది బట్ కానీ అగైన్ లాటిట్యూడ్ ఉంటుంది అంటే హైదరాబాద్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక హాస్పిటల్ ఇప్పుడు మణికొండలో ఉన్నాం మనం ఈ మణికొండలో ఈ ప్లేస్ లో ఇదే ఏరియాలో ఇప్పుడు మనం ఉన్న ఏరియా ఒక ఫైవ్ కిలోమీటర్స్ రేడియస్ లో గనక ఒకే టైన్ కి ఒకే వ్యక్తులు పుడితే వాళ్ళకి సిమిలర్ గా ఉండేదానికి అవకాశం ఉంటది సో ప్లేస్ మారే కొందికి కూడా సిమిలర్ గా ఉండదు సో గ్రహాల స్థానాలు పనిచేసే కోణాలన్నీ మారిపోతా ఉంటాయి సో ఇది చాలా పెద్ద మ్యాట్రిక్స్ అనమాట పెద్ద సబ్జెక్ట్ అదే చెప్తున్నారు ఆస్ట్రాలజీ చాలా హ్యూజ్ సబ్జెక్ట్ చాలా సింపుల్ గా ఏ క్వాలిఫికేషన్ లేకుండా ఒక చార్ట్ చూసి టక్కని చెప్పేస్తారు అంటే ఇప్పుడు కొంతమంది డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోయినా అప్పుడు సమయం తెలియకపోయినా నక్షత్రం రాసి ఏం తెలియదు అలాంటి వాళ్ళకి చెప్పేయచ్చా చెప్పలేము సమయం లేకుండా జాతకం చెప్తే వాళ్ళు అసలు జ్యోతిష్కులే కాదు వెరీ వెరీ సింపుల్గా చెప్తున్నాను నేను వెరీ జెన్యున్ ఆస్ట్రాలజర్ నేను నేను ఈ రోజుకి కూడా సమయం కూడా నేను స్వయంగా వెరిఫై చేయకుండా ఏ జాతకం కూడా నేను చెప్పను మీకు అలా ఏవి అలాంటి నేను చెప్పను అసలు నేను నేను చెప్పను చెప్పను చెప్పేస్తాను కానీ కొంతమంది మీకు తెలిసే ఉంటారు ఇప్పుడు నాకు మొన్న వచ్చింది గీతాంజలి ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి టైం లేదు చార్ట్ ఉంది ఎలా ఉంటది చార్ట్ టైం లేకుండా నాకు తెలియదు నేను చెప్పనని చెప్పేస్తాను వాళ్ళు టైం తీసుకొస్తేనే చెప్తాను అంటే ఇంకొకటి నువ్వు వచ్చావు ఇప్పుడు నా పలానా డేట్ పలానా టైం అని చెప్తావు ఆ టైం నేను వెరిఫై చేసుకోకుండా కూడా నీ చార్ట్ చెప్పను నేను నువ్వు టైం చెప్పినా కూడా నేను చెప్పను నేను షూర్ అనుకుంటేనే చెప్తా మీకు ఎలా తెలుస్తుంది అది తెలిసిపోతుంది ఒక రెండు మూడు క్వశ్చన్స్ వేస్తాను షూర్ షాట్ ఉంటాయి ఒక నాలుగు క్వశ్చన్స్ ఉంటాయి మాకు ఆ చెక్ లిస్ట్ లో అవి మ్యాచ్ అయ్యి అంటేనే అది నీ చాట్ అని నేను నమ్మితేనే చెప్తాను నువ్వు ఇచ్చావని నేను చెప్పను ఓకే ఇన్ని లెక్కలు కానీ కొంతమంది ఇన్ని నెంబర్స్ చెప్పండి ఇలా అంటారు మీరన్న క్వశ్చన్స్ లో ఇది ఉంటుందా మీరు ఒక లేదు కొన్ని క్వశ్చన్స్ అంటే కొంతమంది నేను గమనించాను అసలు ఎలాంటి జాతకం లేదండి టైం లేదండి చాట్ కూడా లేదండి ఏవి లేవు ఏ ప్లేస్ లో కూడా అంత ఐడియా లేదండి మా పెద్దవాళ్ళు పక్క వాళ్ళకి ఏం తెలియదు అనే ఇదిలో ఉంటారు అలాంటి వాళ్ళకి ఈ వన్ టూ హండ్రెడ్లో లో ఒక నెంబర్ చెప్పు లేకపోతే ఏదన్నా ఒక చిన్న ట్రికీ క్వశ్చన్స్ అవి అడిగి దాన్ని బట్టి ఆను విలాను ఇలా అని చెప్పేస్తూ ఉంటారు కదా అది నిజం కాదు అది బేస్డ్ ఆన్ సైకాలజీ మీ సైకాలజీ వాళ్ళు క్యాష్ చేసి చెప్పేస్తారు అట్లా అంతే దాని వల్ల ఏం తెలియదు ఇదా నేను ఓపెన్ గా చెప్తున్నా నాకు గనక వెరీ జెన్యున్ అండ్ యాక్యురేట్ సెకండ్స్ లో గనక టైం ఉంటే ఐ కెన్ ప్రెడిక్ట్ ఎవ్రీ డే అలా ఉన్నాయా ఉంటే నా ఇప్పుడు నేను కూడా ఈ రోజు నాకేం జరగట్టు అని కూడా తెలుస్తుంది నా కొంతమంది రెగ్యులర్ కస్టమర్స్ అంట మా క్లయింట్స్ అంట వాళ్ళకి డేట్స్ చెప్పేస్తాను ఈ డేట్స్ నుంచి ఈ డేట్స్ అని చెప్పేస్తాను ఎవ్రీ డే వీ కెన్ ప్రొడెక్ట్ సో నేను అంతే చాలా అలర్ట్ గా జీవితం మారిపోతుంది కదా మారదు కదా ఏదో ఆల్రెడీ రాసిందే కదా నేను చూసి చెప్తున్నా నేనేం రాయట్లేదు కదా దాన్ని మార్చుకునే అవకాశం ఉంటుందా పోనీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు పలానా ఈ రోజున సాయంత్రం ఐదు గంటలకి ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీరు చూసిన జాతకం ఉన్న వ్యక్తికి నాలుగు గంటలకి యాక్సిడెంట్ అవ్వాలని ఉంది సో అది మేబీ మీకు తెలిసి ఉండొచ్చు ఇప్పుడు మీరు అది ముందే చెప్తే తన ప్రయాణం మానుకోవడమో ఏదో చేయడమో చేస్తారు కదా చేయలేరు నైంటీ పర్సెంట్ అంటీ నల్లి వాళ్ళకి ఒక మంచి కర్మ యోగం ఉంటే తప్ప నేను చెప్పినా కూడా చేయలేరు అంటే ఇప్పుడు నేను చెప్పే వాళ్ళందరూ ఫాలో అవుతారు అనుకుంటున్నావా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఫాలో అవరు అంటే అలా ఫాలో అవడానికి కూడా గ్రహాల ప్రభావం ఎగ్జాక్ట్లీ వాటిని నేను క్రాస్ ఓవర్ చేయలేను నేను అండ్ అవి నన్ను పనిష్ కూడా చేస్తాయి మార్చాలనుకుంటే సో ఐ హ్యావ్ టు ఒబే దేవన్ నేనేం చేయాలి అంటే వాళ్ళతో మీకున్న అనుబంధం ఏంటి మీకున్న ప్రాబ్లమ్స్ ఏంటో చెప్పాలి తప్ప మార్చాలని నేను కూడా ప్రయత్నించకూడదు ఒకళ్ళు మార్చాలని ప్రయత్నిస్తే అవి నన్ను పనిష్ కూడా చేస్తాయి అట్లా నాకు ఒక వన్ ఇయర్లో ఒక ఒక ఒకే ఒకసారి జరిగింది ఒకటి అంటే వాళ్ళతో నాకున్న అనుబంధానికి మార్చాలని చూశాను అది మార్చలేకపోగా నాకు పనిష్మెంట్ వచ్చింది సో అప్పటి నుంచి వాళ్ళకి నేను ఓకే నేను మార్చను నేను ప్రయత్నిస్తాను అని చెప్పి చెప్పాను సో కాబట్టి ఏదైతే మనం వద్దంటాం మనిషి అవే చేస్తాడు సో మనకు తెలుస్తుంది మార్చలేము ఎందుకంటే అవి ఏ విధంగా అయినా సరే చేస్తాయి కొన్నిసార్లు ఎవరైతే మనకి గుడ్ క్లయింట్స్ స్టూడెంట్స్ ఉంటారు కదా ప్రభావం తగ్గిస్తానికి ప్రయత్నిస్తాం అది వాళ్ళు ఫాలో అవ్వాలన్నా వాళ్ళకు కొన్ని యోగాస్ ఉంటాయి అవి మాకు తెలుస్తుంది కాబట్టి వాళ్ళని కొంచెం వదిలిపెట్టకుండా మోటివేట్ చేసి ట్రైన్ చేస్తూ ఉంటాం అనమాట సో ఇప్పుడు నేను త్రివణ గురుపీఠం ఏదైతే ఉందో అది సృష్టిస్తానికి మెయిన్ రీజన్ ఏంటంటే మనం మార్చుకోవచ్చు అందుకు కావాల్సిన సిస్టమ్ని నేను సాధనలో నేను విజన్స్ లో చూసిన దాన్ని డిజైన్ చేశాను అనమాట ఒక సిక్స్టీ ఏకర్స్ లో సో అది సృష్టించిన రోజున మనం మార్చుకోవచ్చు కొంచెం మరి ఓవర్గా చెప్పొద్దు రోజుల్లో టైం పడుతుంది ఇట్స్ వెరీ బిగ్ ప్రాజెక్ట్ చాలా పెద్ద ప్రాజెక్ట్ ఏదైనా మంచి కార్యం చేయాలంటే కచ్చితంగా సమయం తీసుకుంటుంది కాబట్టి గ్రహాలే మెయిన్ సో ఇప్పుడు మన గురుపీఠంలో కూడా నువ్వు చూస్తే మెయిన్ గ్రహాలు వాళ్ళకి అధి దేవతలు ఉంటారు మనకి సో మేజర్ గా నా గ్రహాలు రిలేటెడ్ ఉంటదంతా ఓకే సో మచ్ చాలా విలువైన సలహా సూచనలు ఇవన్నీ కూడా